వరంగల్ జిల్లా ఇల్లంద గ్రామంలో ఇంద్రాణి కాశీకాల భైరవ దేవాలయం ప్రతిష్టాపన ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ప్రముఖ ఆధ్యాత్మిక రాజకీయ నాయకులు పాల్గొన్నారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లంద గ్రామంలో ఇంద్రాణి కాశీకళా భైరవ దేవాలయం ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. దేశంలోనే రెండో కాశీగా పరిణమిల్లుతున్న ఈ దేవాలయం ప్రారంభోత్సవం పూజ్యశ్రీ రామకృష్ణ అఘోర స్వామి ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా షణ్ముఖ త్రిశక్తి పీఠాధిపతులు పూజ్యశ్రీ కృష్ణానంద స్వామి, బీజేపీ పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్, సిద్ధం నరేష్, వర్ధన్నపేట మండల నాయకులు అడపరాజు, గోనెల అనురాధ ముదిరాజ్, ఆర్జీఎఫ్ జిల్లా president Nagaraju Goud, Rayapuram Kumaraswamy, BJP senior నాయకులు వన్నాల శ్రీరాములు, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు రాకేష్ రెడ్డి, వరంగల్ మాజీ కార్పొరేటర్ దింటి నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ప్రతిష్టాపన సందర్భంగా భక్తులు, స్థానికులు ఉత్సాహంగా పాల్గొని పవిత్ర వాతావరణాన్ని సృష్టించారు.
ఎంతో ప్రసిద్ధ క్షేత్రము మరియు ఓరుగల్లు కాకతీయుల వారసత్వ సంపద. దాంట్లో ఇల్లంద గ్రామంలో కాకతీయులు పూజించినటువంటి కాలభైరవుని యొక్క గుడిని పునర్నిర్మించుకోవడం, అదేవిధంగా ఎక్కడ ప్రపంచంలో లేని ఒక కాలభైరవుని యొక్క మూల విరాట్ని రూపాన్ని, ఒరిజినల్ రూపాన్ని కూడా ఈరోజు కొత్త విగ్రహంతో శంకుస్థాపన చేసుకోవడం జరిగింది, ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఇల్లంద గ్రామానికి సంబంధించిన రామకృష్ణ అఘోర స్వామివారు మరియు మా వరంగల్ వాసులు శ్రీనివాస్ అఘోర స్వామివారు కలిసి ఈ ప్రతిష్ట కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాకతీయులు ఎంతో శైవత్వాన్ని ముందుకు తీసుకెళ్లారనడానికి ఇలాంటి గుడులే ఒక ఉదాహరణ. శివుడికి సైనాధిపతిగా kashi ప్రసిద్ధి kashi జ్యోతిర్లింగానికి క్షేత్రపాలకుడుగా ఉన్న కాలభైరవుని యొక్క ఆశీస్సులు, వారి యొక్క చల్లని చూపు ఈ ఇల్లందు గ్రామ ప్రజలపైన ఉండి ఎప్పుడూ ఈ గ్రామ ప్రజలు అదేవిధంగా telangana ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని ఆ కాలభైరవుని పూజ చేస్తూ సెలవు తీసుకుంటాం.